కాఫీనా లేక కప్ప అని ప్రశ్న. జీవితం నుండి మనం ఏం ఆశిస్తున్నాము? నిజంగా మనకు ఏం కావాలో దానికోసం వెతుకుతున్నామా? అంటే మనకి కావాలనుకున్న దానికోసం వెతకట్ల, అనుభవించాలి అనుకున్న దానికోసం వెతకట్ల. ఒకటి కావాలనుకుంటాం, ఇంకొకటి చేస్తున్నాం. అలాగే కాలేజీ వదిలిపెట్టిన చాలా కాలం తర్వాత పాత విద్యార్థులు కొంతమంది కలుసుకున్నారు. వీళ్ళంతా కూడా మంచి ఉద్యోగాల్లో ఉన్నారు, బాగా స్థితిమంతులయ్యి ఉన్నారు. వీళ్ళంతా తమ అభిమాన ప్రొఫెసర్ ఇంట్లో కలుసుకున్నారు. ఈ పాత విద్యార్థులందరూ ప్రొఫెసర్ ఇంట్లో కలుసుకున్నారు. ప్రొఫెసర్గా వారి ఉద్యోగాల గురించి ఒక్కొక్కళ్ళని అడగటం ప్రారంభించారు. నెమ్మదిగా సంభాషణ జీవితంలో పెరుగుతున్న ఒత్తిడి, పని భారం అంశాలకు దారితీసింది. కాసేపు మాట్లాడుకుంటే మన కష్టాలు నష్టాలు అన్నీ ముందుకొచ్చేస్తాయి. ముందు అవే కదా ఎవరి కాళ్ళు. ఒకళ్ళు చెప్తే ఇంకొకళ్ళు దానికంటే ఎక్కువ కష్టం నాదని, ఎవరి కాళ్ళకి ఎవరి కష్టం వాళ్ళకి ఎక్కువ అన్నట్లుగా ఉంటుంది. ఇవన్నీ పని ఒత్తిడి ఎక్కువైపోయింది, భారమైంది, జీవితంలో అన్ని కష్టాలు బాధలు సమస్యలని మాటలన్నీ అక్కడికి దారితీసింది. ఈ విషయం మీద అందరూ ఒకే అభిప్రాయంతో ఉన్నారు. వాళ్ళందరూ ఆర్థికంగా చాలా బలంగా ఉన్నారు. కానీ వాళ్ళ జీవితం మునుపట్లాగా సరదాగా హాయిగా లేదు. అంటే విద్యార్థి జీవితంలో మరి సరదా హాయి అనుభవిస్తారు. ఎందుకంటే బాధ్యతలు బరువులు తల్లిదండ్రులు మోస్తూ ఉంటారు, వీళ్ళకేం బాధ్యత ఉండదు. బుద్ధిమంతుడైన విద్యార్థి అయితే తల్లిదండ్రుల కష్టార్జితానికి సార్థకతనిస్తాడు, చక్కగా చదువుకుంటాడు. ఆ బుద్ధిమంతుడు కాకపోతే ఆ విలువ కూడా లేకుండా మరి వాళ్ళ కష్టానికి దానికి కూడా విలువ లేకుండా వీళ్ళ జీవితానికి కూడా విలువ లేకుండా చేసుకుంటారు. ప్రొఫెసర్ గారు అన్నీ శ్రద్ధగా వింటున్నారు ఇవన్నీ కూడా. కాసేపటి తర్వాత అకస్మాత్తుగా లేచి వంటగదిలోకి వెళ్ళి తిరిగి వచ్చారు. డియర్ స్టూడెంట్స్, నేను మీకోసం వేడిగా కాఫీ సిద్ధం చేశాను. అయితే మీరందరూ వంటగదిలోకి వెళ్ళి మీ కాఫీ కప్పులు తెచ్చుకోండి అన్నాడు.
ఆ కుర్రాళ్ళు లోపలికి వెళ్ళారు. అక్కడ రకరకాల కాఫీ కప్పులు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ తమకు నచ్చిన కప్పును ఎంచుకోవటం ప్రారంభించారు. కొందరు అందమైన క్రిస్టల్ కప్పుల్ని తీసుకున్నారు, కొందరు పింగాణీ కప్పును ఎంచుకున్నారు, మరికొందరు గాజు కప్పును తీసుకున్నారు. అలా రకరకాల కప్పులు ఉన్నాయి. అది ఎవరికి వాళ్ళు ఎవరికి నచ్చిన వాళ్ళు తీసుకున్నారు. అందరి చేతుల్లో కాఫీ కప్పులు ఉన్నాయి. ఇప్పుడు ప్రొఫెసర్ ఇలా చెప్పారు, శ్రద్ధగా గమనిస్తే మీరంతా అందంగా ఖరీదైన కప్పులనే ఎంచుకున్నారు. మామూలుగా సాధారణంగా కనిపించే కప్పుల్ని ఎవరూ పట్టించుకోలేదు. ఒకవైపు మీకోసం మీరు ఉత్తమమైనది కోరుకోవటం మామూలే అయినా, మరోవైపు ఇది మన జీవితంలో సమస్యలను, ఒత్తిడిని కలిగిస్తుంది. కప్పు కాఫీ నాణ్యతను మార్చదని ఖచ్చితంగా అందరికీ తెలుసు. అంటే కప్పును బట్టి కాఫీ నాణ్యత మారదు కదా. కాఫీ ఒకటే, కప్పులు మాత్రం వేరు. ఇది మీరు కాఫీని త్రాగటానికి ఉపయోగించే ఒక సాధనం మాత్రమే. ఆ సాధనానికి వీళ్ళు వెతుక్కుంటున్నారు, గొప్పదాన్ని ఎంచుకున్నారు. వాస్తవంగా మీకు కావాల్సింది కేవలం కాఫీనే కానీ కప్పు కాదు కదా. అయినా మీరందరూ వెళ్ళి ఎవరికి కావాల్సిన మంచి కప్పు వాళ్ళు తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏం చేస్తున్నారు? ఇతరుల కప్పులను చూడటం మొదలెట్టారు. తీసుకునేటప్పుడు మనకు బాగున్నదే తీసుకున్నాం. తీసుకున్న తర్వాత ఎదుటివాడి చూసి అది బాగుంది, అది తీసుకుంటే బాగుండేదే అనే ఊహలు ఆలోచనలు వచ్చి తృప్తి లేని జీవితం అయిపోతుంది. ఇప్పుడు ఇది జాగ్రత్తగా వినండి. ఈ జీవితం ఎట్లాంటిది అంటే కాఫీ లాంటిది. మన ఉద్యోగాలు, డబ్బు, పదవులు ఇవన్నీ కూడా ఈ కప్పులు లాంటివి. అవి కేవలం జీవితాన్ని గడపటానికి ఉపయోగించే సాధనాలే కానీ అవే జీవితం కాదు. మన వద్ద ఉన్న కప్పు మన జీవితాన్ని నిర్వచించదు, మన జీవితాన్ని మార్చదు. అందుకే కాఫీ గురించి ఆలోచించండి, కప్పు గురించి కాదు అని చెప్పారు. అంటే నీ ఉద్యోగము, నీ స్థాయి, నీ ధనము, నీ ఇవన్నీ నీకు కీర్తిని తెచ్చిపెట్టవు. ఏమి తెస్తాయి? నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క నిజాయితీ, నీ ధర్మ ప్రవర్తనే అక్కడ నీకు కీర్తినిస్తుంది. కానీ అసలైన కీర్తి అది. జీవితాన్ని మరి ఈ డబ్బులు, ఈ ఆస్తులు, అంతస్తులు మార్చవు. మనిషిలోని వ్యక్తిత్వం మంచిదయ్యి దాన్ని చక్కని మార్గంలో మలుచుకుని నడుచుకుంటే ఉచ్చస్థితికి వెళ్తాడు, కీర్తిమంతుడు అవుతాడు అని ఇక్కడ చెప్తున్నారు. ప్రపంచంలో అత్యంత సంతోషకరమైన వ్యక్తులు ప్రతిదానిలో ఉత్తమమైన వాటినే కలిగి ఉంటారు. మరి తమ వద్ద ఉన్న వాటిని ఉత్తమంగా సద్వినియోగం చేసుకుంటారు, ఆనందిస్తారు, జీవితాన్ని పరిపూర్ణంగా జీవిస్తారు. అలా జీవించే వాళ్ళే అత్యంత సంతోషంగా ఉంటారు. కావాల్సింది ఎంచుకుని మళ్ళీ ఎదటివాడి కప్పును చూస్తూ, ఎదుటివాడి జీవితాన్ని చూస్తూ అదే బాగుంది, అదే హాయిగా ఉంది, మనది బాగోలేదు అనుకునేవాడు అసంతృప్తితో అధోగతి పాలవుతాడు. తృప్తిగా సంతోషంగా ఉండాలి అంటే మనం ఎంచుకున్న దాన్ని ఉపయోగించుకుని మనం ఉచ్చస్థితికి రావాలి. నీతి, మనం చేసే పనిలో నీతి, నిజాయితీ, ధర్మం ఉంటే అదే కీర్తి పతాకాన్ని అందిస్తుంది, అదే శ్రేయస్సునిస్తుంది, మరి ప్రకాశించేటట్లుగా చేస్తుంది, భగవంతుడికి ప్రీతి పాత్రల్ని చేస్తుంది గనక మరి అట్లాంటి జీవితాన్ని అనుభవిస్తూ ఆనందిస్తూ జీవితాన్ని పరిపూర్ణంగా హాయిగా ఆనందంగా ఉన్నదానిలో ఆనందాన్ని తృప్తిని చూసుకుని జీవించే వాళ్ళే అత్యంత సంతోషంగా ఉంటారు. హృదయంలోని చిరునవ్వు, సరళత, ప్రేమ మన జీవితాన్ని ఆనందంతో నింపుతాయి. అవి మనకి ఆధారం జీవిత ఆనందానికి. ఆనందం అనేది ఎక్కడుంది అంటే బాహ్య కారణాల మీద ఆధారపడి ఉండదు, అంటే బాహ్యంగా ఉన్న స్థితిగతుల మీద ఆధారపడి ఉండదు. ఆనందానికి సంబంధించిన ఈ బాహ్య వనరుల మీద ఆధారపడటాన్ని ఆనందపరిచే ఇతర శాశ్వతమైన వనరులతో మనం సమతుల్యం చేసుకోవాలి. అంటే మనం ఈ మన వ్యక్తిత్వం మీద ఆధారపడి మన వ్యక్తిత్వాన్ని చక్కని మార్గంలో నడిపి చక్కగా సమతుల్యం చేసుకోవాలి. దాన్ని బట్టి ఆనందాన్ని, సంపూర్ణమైన ఆనందాన్ని, కీర్తిని పొందాలి అని మనకి దీని ద్వారా మనకి చక్కగా సందేశం ఇచ్చారు. ఈ సందేశాన్ని మన హృదయంలో పెట్టుకుని దాన్ని ఉపయోగించుకుని కీర్తి మంతులు అవ్వాలి. అసలైన కీర్తిని, అసలైన ఆనందాన్ని అందరూ పొందాలని కోరుకుంటూ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు.